2000 సంవత్సరాల క్రితం మహిమలు చూపించిన ఈరన్న స్వామి చరిత్ర. పూర్వం ఒక సిద్ధ పురుషుడు పెద్ద మర్రి చెట్టు కింద ధ్యానం చేస్తూ సిద్ధులు పొందగా అక్కడే ఆత్మదైవంగా వెలిశాడని పురాణము. భూత ప్రేత పిశాచుల పట్టిన వారు ఈ స్వామిని దర్శిస్తే అవి దూరం అవుతాయని చెప్తారు. మరి సిద్ధపురుషుడు ఎవరు, ఈరన్నగా ఎలా వెలిశాడు, ఈ ఆలయం ఎక్కడ ఉందో, ఈ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఉరుకుంద గ్రామంలో ఈరన్న దేవాలయం ఉన్నది. ఈ ఆలయం అతి పురాతన ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం ఉండే ప్రాంతాల్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక సిద్ధపురుషుడు జీవించి ఉండేవాడని, సిద్ధి పొందిన తర్వాత ఆయనే ఇక్కడ ఆత్మదైవంగా మారి ఇక్కడ వెలిసినట్లు చెప్తారు. ఇక్కడ వెలిసిన ఈరన్న స్వామికి భక్తులు గ్రామదేవతగా కొలుస్తారు. ఇక ఈ ఆలయ స్థల పురాణానికి వస్తే, పూర్వం ఈరన్న స్వామి జన్మించిన తర్వాత ఆయన తల్లిదండ్రులు అతడికి హిరణ్య అనే పేరు పెట్టారట. అయితే ఆయనకి 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఉరుకుంద గ్రామానికి ఆవులను మేపడానికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకునేవాడు. ఒకరోజు ఆ దారిలో వెళుతున్న ఒక సిద్ధుడు ఆయన దగ్గరికి వచ్చి ఆధ్యాత్మిక విషయాలను బోధించి దైవ ధ్యానం చేస్తూ జీవితకాలమంతా శ్రీ నరసింహస్వామి సన్నిధానంతో ప్రసిద్ధి చెందమని ఆ సిద్ధుడు ఆయన ఆశీర్వదించాడట. ఇక అప్పటి నుండి ఆయన బాలబ్రహ్మచారిగా ప్రసిద్ధి చెందాడని స్థల పురాణము. ఇలా 2000 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈరన్న స్వామి చూపించిన మహిమలు అనేకమని చెప్తారు. ఇప్పటికీ కూడా ఈ స్వామి అగ్ని ఆకారంలో ఈ ప్రాంతంలోనే రాత్రి వేళల్లో సంచరిస్తాడని, ఇంకా ఈ గ్రామం పైన ఉండే ఆకాశంలో ఒక ద్వీపంలాగా కనిపిస్తుందని, తెల్లని గడ్డంతో విహరిస్తాడని అంటారు. ఇక చాలామంది భక్తులు వీరన్న స్వామి ఉన్న గర్భాలయంలోకి వెళ్ళలేమని, ఒకవేళ వెళితే ఏదో తెలియని వణుకు వారిలో పుడుతుందని చెప్తూ ఉంటారు. భూత ప్రేత పిశాచులు పట్టిన వారు, మానసిక ఆందోళన కలిగిన వారు ఈ స్వామిని దర్శిస్తే వారి బాధలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. ఇక ఈ ఆలయం విషయానికి వస్తే, పూర్వం ఇక్కడి ఒక పెద్ద రావి చెట్టు కింద ఆ స్వామి తపస్సు చేసుకునే కారణంగా ఇప్పటికీ ఆ చెట్టుకి భక్తులు పూజలు చేస్తుంటారు. ఈరన్న స్వామి గ్రామాన్ని రక్షించే వీరభద్రుడి రూపంలో కొలువయ్యాడని అనుకున్న తర్వాత వీరభద్ర స్వామి విగ్రహాన్ని చేయించి ఈ చెట్టు కిందే ప్రతిష్ఠించారు. ఆ సమయంలోనే ఇక్కడ తవ్వకాలలో వారికి చెట్టు కింద నరసింహస్వామి విగ్రహం లభించింది. దాంతో ఈ రెండు విగ్రహాలను చెట్టు కిందే ప్రతిష్ఠించారు. ఈ ఆలయం గురించి మరొక సంఘటన వెలుగులో ఉంది. ఒకసారి కర్ణాటక నుండి మంత్రాలయం వెళుతున్న రాఘవేంద్ర స్వామి పల్లకి ఉరుకుందలో అనుకోకుండా ఆగిపోయి ఎంతకీ పల్లకి కదలకపోవడంతో అప్పుడు రాఘవేంద్ర స్వామి తన దివ్య దృష్టితో ఈ ఆలయ మహిమను గుర్తించి ఇక్కడి నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాడట.
ఇక్కడ ఉన్న ఆ రావి చెట్టు లక్ష్మీనరసింహస్వామి నివాసమని, సిద్ధపురుషుడన్న ఈరన్న స్వామి కారణంగా ఈ క్షేత్రానికి ఉరుకుంద ఈరన్న అని, నరసింహస్వామి ప్రతీకగా అశ్వత్థ వృక్షం నందున ఉరుకుంద శ్రీ నరసింహస్వామి అని పేరు వచ్చినట్లు చెప్తారు. ఇక పెద్ద రావి చెట్టు కింద వెలిసిన నరసింహస్వామి, వీరభద్రస్వామి విగ్రహాలకు ఆలయాన్ని నిర్మించారు. కానీ ఆ ఆలయానికి పైకప్పు అనేది ఉండదు. ఈ విధంగా వెలిసిన ఈ స్వామి వారికి ప్రతి శ్రావణ మాసంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ వేడుకల్లో ఎంతో ప్రాముఖ్యత పొందినదే అని చెప్పాలి. శైవ వైష్ణవ సాంప్రదాయాల మేళవింపుతో భక్తి నియమాలకు చిరునామాగా పేరొందిన ఈ ఆలయంలో నెల రోజుల పాటు ఉత్సవాలు కన్నుల పండుగగా జరుపుతారు. ఇక్కడ ఇలవేల్పుగా కొలిచే భక్తుల ఆచారాలకే ప్రాధాన్యత ఇచ్చేలా వీరభద్రుడు, నరసింహుడు ఉగ్రరూపాలుగా భావిస్తారు. తనను భక్తి శ్రద్ధలతో కొలిచి వారి కోరికలు తీరుస్తూ తప్పు చేసే వారిపై ఉగ్రుడుగా మారతారని భక్తుల విశ్వాసము. ఇక్కడ శ్రావణ మాసంతో పాటు కార్తీక మాసం, అమావాస్య, పౌర్ణమి, సోమ, గురువారాల్లో గుడ్లు, నీచు పదార్థాలు, మద్యం, మాంసానికి దూరంగా నిష్ఠతో నడుచుకుంటారు. తలనీలాలు సమర్పించుకొని పూజలు చేస్తారు. ఉత్సవాల్లోనూ ఏడాదిలో ఒకసారి వంటకాలు చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఉత్సవమూర్తిని పల్లకిలో తుంగభద్ర నదికి పాదయాత్రగా తీసుకువెళ్తారు. అక్కడే గంగా స్నానము, ఇతర పూజలు నిర్వహించిన తర్వాత మళ్ళీ పాదయాత్ర ఊరేగింపుగా భక్తులు పెద్ద ఎత్తున బయలుదేరుతారు. అలా మార్గమధ్యంలో ఉన్న గ్రామాల్లో ప్రజలు స్వామివారికి టెంకాయలు, నైవేద్యం సమర్పించి తన మొక్కులు తీర్చుకుంటారు. సాయంత్రం 6 గంటలకు ఉరుకుంద పొలిమేరకు చేరుకొని సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామి జయ జయ నామస్మరణతో రాత్రి 9 గంటల సమయంలో ఆలయం వద్దకు వస్తారు. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు వంటి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. నిత్యాన్నదానము. ఆలయంలో 2000 సంవత్సరము ఏప్రిల్ 13 నిత్యాన్నదానం ప్రారంభించారు. ఇందుకు గాను దాతల నుంచి 2116 చొప్పున విరాళాలు పొంది ఆ మొత్తం బ్యాంకులో డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీతో అన్నదానం చేస్తున్నారు.